సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు, లేఖ అరవై ఒకటి, అజ్ఞాత భక్తుడు, పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఆశ్రమానికి ఈ ఉదయం వచ్చిన ఉత్తరాలలో జెకోస్లేవియాకు నుంచి ఒక అజ్ఞాత భక్తుడు ఇంగ్లీష్లో రాసిన జాబు ఉన్నది. అది చూచి వాత్సల్యపూరితులై భగవాన్ ఆ జాబు సంగతి అందరికీ చెప్పి హాల్లో చదివించారు. విషయ సారాంశం ఏమిటంటే, నా శరీరం అరుణాచలమునకు బహుదూరమందున్న ఆధ్యాత్మిక దృష్టిలో భగవాన్ పాదమందే ఉన్నది. చిన్న వెంకటరమణుడు తిరువణ్ణామలై వచ్చి ఈ సెప్టెంబర్ ఒకటవ తేదీకి యాభదేండ్లు నిండగలవని భక్తితో నేను తలచెదను. భగవాను యథార్థమైన జన్మదిన మదియేనని ఉత్సవం అనర్చుటకు నేను అనుజ్ఞ వేడుచున్నాను. భగవాన్ పాదధూళిలో అపారముగు భక్తి శ్రద్ధ వినయములతో అణిగి భగవద్వాణిని నా హృదయమున నాలింప ప్రయత్నించు ఈ ఉత్సవము చేయగలను. అది చదివి అందరూ ఆమోదం చూపిస్తూ ఉంటే భగవాన్ మందహాస ముఖారవిందులై, ఈయన ఎవరో అతని ఊరు పేరు మనకు తెలియదు, ఎన్నడూ ఇక్కడికి వచ్చినవాడు కాడు, ఎలా తెలుసుకున్నాడో నేను ఇక్కడికి వచ్చి యాభై యాభదేండ్లు నిండినవని ఎంతో భక్తితో జాబు రాశాడు. రాత చూస్తే మన చరిత్రంతా చదివి అవగతం చేసుకున్నట్లే ఉన్నది. సర్ ఎస్ రాధాకృష్ణన్ గారి వ్యాసముల వ్యాసమునకై భక్తులు ఎదురు చూస్తూ ఉంటే ఇంతవరకు రానేలేదు. వస్తే మొదట అదే వేయాలని వీరి తలంపు. ఎస్ దొరస్వామిని అడిగితే బాబో నా వల్ల అవుతుందా, మౌనంగా ఉంటానని ఊరుకున్నాడు. డిఎస్ శాస్త్రి అంతే చేశాడు. తలవని తలంపుగా ఈ జాబు వచ్చింది. ఇలాగే ఉంటవి సంభవాలు. వారి వ్యాసాల కోసం, అందులో ముఖ్యంగా రాధాకృష్ణన్ గారి వ్యాసం కోసం ఎదురు చూస్తున్నారు వీరు. తలవని తలంపుగా ఇది వచ్చింది. చూడండి చిత్రం. ఎక్కడ జెకోస్లేవియా, ఎక్కడ తిరువణ్ణామల, ఎప్పుడూ చూడని వారు చూడని వాడు ఇలా రాశాడంటే ఏమనుకోవాలి అని వివరించారు. అరవై రెండవ లేఖ ఏకమక్షరం, పద్దెనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. మొన్న ఒకనాటి సాయంత్రం ముంబై నుండి వచ్చిన కొందరు గుజరాతీయులు ఆశ్రమంలో పుస్తకాలు, భగవాన్ ఫోటోలు కొని శ్రీవారికి చూపించి ఆ పుస్తకం మీద పేరు రాయమని కోరారు. ఏం పేరు రాసేది అన్నారు భగవాన్. తమ పేరే అన్నారు వారు. నాకు పేరేముంది అన్నారు భగవాన్. రమణ మహర్షి అనే కదా తమ పేరు అని వారంటే అది ఎవరో అన్నారు. అసలు నాకు పేరేది ఊరేది, ఏదైనా ఉంటే కదా రాసేందుకు అన్నారు భగవాన్ మందహాసంతో. పాప మా గుజరాతీలు పలకకుండా వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఐదు జనవరిలో బ్యాంక్ బ్యాంకింగ్ను గూర్చి నీవు రాసిన పుస్తకం అచ్చయి రాగానే భగవాన్ చేత శ్రీ అని కానీ ఓం అని కానీ ఒక అక్షరం రాయించి పంపమని ఇక్కడికి ఒక ప్రతి పంపితే భగవాన్ సుతరాము ఒప్పుకోక పుస్తకం తిప్పి పంపివేసి, పూర్వం సోమసుందర స్వామి అనేవారు ఇట్లాగే అడిగితే అరవంలో రాసి రాసి ఉంచిన చిన్న గీతానికి అనువాదంగా ద్విపద ఒకటి రాసి నాకు ఇచ్చారు. శ్రీవారి అనుమతి మీద అది నీకు పంపితే అమోఘమైన ఉపదేశంగా గ్రహించి సంతసించావు కదా. ఆ తర్వాత అదే భావం శ్రీవారిలా మార్చి రాశారు. ఏకమక్షరము తా హృదయమందెప్పుడు ఏకమై వెలు వెలుగునే ఎటు రాయగలము. ఆ తర్వాత మురుగునారు ప్రార్థనానుసారం దాన్నే శ్లోకంగా రాశారు భగవాన్. ఏకమక్షరం హృది నిరంతరం భాసితే స్వయం లిఖ్యతే కథం అని. ఈ గుజరాతీలు గోడు గోడు చూస్తే నాకు అది జ్ఞాపకం వచ్చింది. పది నెలల క్రితం విజయనగరం నుంచి మహారాజా కళాశాలలో తెలుగు పండితులు పంతులు లక్ష్మీనారాయణ శాస్త్రి అనేవారు వచ్చారు ఇక్కడికి. వారు ఆసు కవిత నైపుణ్యంచే భగవానులను స్తోత్రం చేసి ఏదైనా జ్ఞాపకార్థం ఒకటి దయచేసి శ్రీవారిని దీనిని అనుగ్రహించాలని ప్రార్థించారు. ఏమిచ్చేది అన్నారు భగవాన్. ఏదైనా సరే ఉపదేశపూర్వకంగా అక్షరం ఒకటి దయచేయాలన్నారు వారు. భగవాన్ చిరునవ్వుతో అక్షరమైన దాన్ని ఎలా ఇచ్చేది అంటూ నా వంక చూచారు. ఏకమక్షరం అన్నది చెబితే సరిపోతుందేమో అన్నాను నేను. ఏమమ్మా అది అన్నారు శాస్త్రి గారు. ముందు శ్లోకం చదివాను. ద్విపద ఏది అన్నారు భగవాన్. అది చదివాను. వారు పెన్నిది దొరికిన పేదవలె పొంగి రెండు రాసుకున్నారు. భగవాన్ వీటిని రచి రచించిన కారణం చెబితే వారు సంతసించి నమస్కరించి వెళ్ళిపోయారు. ఈ గుజరాతీయులు గుజరాతీయుల సందర్భంలో నాకు ఊరేది పేరేది అని భగవాన్ అంటుంటే ఇవన్నీ జ్ఞాపకం వచ్చాయి. ఇవే కాదు, నా చిన్నప్పుడు అమ్మ పని చేసుకుంటూ పాడే రామనామంలో ఒక చరణం కూడా జ్ఞాపకం వచ్చింది. నామరూప క్రియలు లేని నిరామయం శ్రీరామనామం, సోమ సూర్యాగ్నులను మించిన స్వయం ప్రకాశం రామనామం. రమణనామం కూడా అంతే కదా. తృప్తి. అరవై మూడవ లేఖ. లోగడ అచ్చేయి వచ్చిన అరవ చత్వారింశంత్ ప్రూఫులు నాలుగు నాలుగుంటే బైండ్ చేయమని రాజగోపాలయ్యతో చెప్పారు భగవాన్. వారి ఉదయం అన్నీ సరి చేసుకుంటూ సరుగు చేసుకుంటుంటే చూచాను. మధ్యాహ్నం రెండున్నరకు నేను వెళ్ళేసరికి అట్టలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికంతా చూపి చెప్పి పక్కనున్న వైకుంఠ వాసులతో నవ్వుతూ ఇలా అన్నారు భగవాన్. వైకుంఠ వాసులతో భగ నవ్వుతూ, పోనీ ఇవి బాగు చేస్తే నాలుగు బుక్కులు అవుతవి, మనం వాడుకోవచ్చును. లేకుంటే మనకు నాలుగు బుక్కులు ఎట్లా వస్తాయి, ఎవరిస్తారు? పుస్తకాలయంలో కొనుక్కోవాలి, కాసేది మనకు. అందరికీ నవ్వు వచ్చింది. వైకుంఠవాసులను నవ్వారు. ఏమయ్యా నవ్వుతావు? నేనేం ఉద్యోగం చేసి నెల నెలా వందలకు వంద జీతం తెస్తున్నానా? వ్యాపారం చేసి లక్షల కొద్దీ సంపాదిస్తున్నానా? నాకేది కాసు? మనకేం స్వతంత్రం ఉన్నది? దాహం కావాలంటే నీ నీళ్లకు మిమ్మల్ని అడగాలి. పోనీ వంటింట్లోకి వెళ్ళి అడుగుదామంటే ఓహో ఈ స్వామి అధికారం చేయడానికి ఆరంభించాడే అంటారు. నోరెత్తకూడదు. మనకేం స్వతంత్రం ఉన్నదయ్యా అన్నారు భగవాన్.
తాము సర్వస్వతంత్రులయ్యి ఇలా అన్నారంటే మన బో మన బోటోండ్లకు తాకి రావాలనే కానీ వేరేముంది చెప్పు. ఇదే కాదు, మనం ఎప్పుడూ అది కావాలి ఇది కావాలి కోరికలకు వశమై ఆహారాదులు నియతి లేకుండా యాచించో అధికారాన్ని ఉపయోగించో స్వేచ్ఛగా ప్రవర్తిస్తాం. భగవాన్ ఆ విషయంలో అధికారం నిరసించుటే కాక యాచనము కూడా కూడదని నిర్దేశించినట్లు ప్రవర్తించిన మరొక విషయం ఉంది. ఏమంటే, మూడేళ్ల క్రిందట ఒకనాటి ఉదయం నేను హాల్లోకి వెళ్ళేసరికి సాత్వికాహారాన్ని గురించి కృష్ణస్వామి ఏదో అడుగుతూ ఉంటే భగవాన్ ఇలా అన్నారు. నేను విరూపాక్ష గుహలో ఉండగా అవసరాన్ని అనుసరించి సుందరేశ్ అయ్యర్ భిక్షకు వెళ్ళి ఊళ్ళోంచి అన్నం తెచ్చేవారు. ఒక్కొక్క రోజున ఆ భిక్షాన్నంలో కూర నార ఏమీ ఉండేది కాదు. జనం జాస్తి, అన్నం కొద్ది. ఏం చేసేది? ఆ అన్నం నేను బాగా పిసికి వేడి నీళ్ళు పోసి జావల్లే చేసి అందరికీ ఒక్కొక్క గ్లాస్ ఇచ్చి నేను ఒక గ్లాస్ తా గ్లాసుడు తాగబోతే ఉప్పైనా ఉంటే బాగా బాగాని తోచేది అందరికీ. కొనుక్కుందామంటే కాసేది. ఎవరైనా ఉప్పు కావాలని అడగాలి. అడగడం ప్రారంభిస్తే ఉప్పు అడిగిన నోట పప్పు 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 అడగాలని, పప్పు అడిగితే పాయసం కావాలని అనిపిస్తుంది. కాబట్టి ఆ తలపే కూడదని అలాగే తాగేవాళ్ళం. ఎంతో హాయిగా ఉండేది. ఉప్పు కూడా లేని సాత్వికాహారం కనుక శరీరానికి సుఖమే కాక మనసుకు ఎంతో తృప్తిగా ఉండేది. ఉప్పు కూడా రాజస పదార్థాల్లో చేరిందేనా అన్నాను నేను. ఆహా, సందేహమేమి, అదేదో గ్రంథంలో ఉంది, చూసి చెప్తానుండండి అన్నారు భగవాన్. భగవాన్ చెప్తే చాలదు, గ్రంథం ఎందుకు అన్నాను. ఉప్పు మారడం చేతనే చేత కాలేదు కాలేదు సరికదా, కాస్త కారం కూడా వంటికి పడితే బాగాని తోస్తున్నది. ఇలా ఉన్నవి మన ఆహార నియమాలు నిష్టలును. మహానుభావులు లోకోపకారార్థం బ్రతకడానికి తింటారు, మనమేమో తినడానికి బతుకుతాం. ఇదే వ్యత్యాసం. బ్రతకడానికి తింటే రుచులతో పని లేదు, తినడానికి బతికితే ఎన్నో రుచులు, ఆ రుచుల కోసం ఎన్నో తిప్పలును. అరవై నాలుగు లేఖ ఆత్మ ప్రదక్షిణం పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. గడిచిన మే నెలలో ఒకనాటి ఉదయాన విరూపాక్ష గుహలో ఉండగా భగవాన్కు భిక్ష తెచ్చి ఇస్తుండే సుందరేశ్వరయ్యర్ వచ్చి నమస్కరించి లేవగానే, ఏమి రాత్రి గిరి ప్రదక్షిణ వెళ్ళారా లేదా అన్నారు భగవాన్. లేదు అన్నారా భక్తులు. భగవాన్ నన్ను ఉద్దేశించి, ఇదిగో రాత్రి ఇక్కడ వారంతా వెన్నెల్లో గిరి ప్రదక్షిణానికి వెళ్తుంటే వీరున్నో పోవాలని బయలుదేరారు, కానీ చేత కాదని తోచిందట. అంతా నో అంతా నాతో చెప్పి పెడుతుంటే వీరు గబగబా నన్ను చుట్టి వచ్చారు. ఇదేమయ్యా అంటే గిరి చుట్టు వచ్చుటకు చేతకానట్లున్నది, అందువల్లే భగవాన్ని చుట్టి వచ్చాను అన్నారు. నిన్ను నీవే చుట్టుకోవయ్యా, ఆత్మ ప్రదక్షిణ అవుతుందని చెప్పాను. అంటే ఒకటే నవ్వు. వినాయకుడు చేసినట్లు చేశారన్నమాట అన్నారు ఒక భక్తులు. అదే అదే అన్నారు భగవాన్. ఆ కథ ఏమి అన్నారు ఒక భక్తులు. అదా, పరమేశ్వరుడు ఒకానొక సమయంలో తానే గొప్ప వివేకనన్న అహంభావం అంకురించిన సుబ్రహ్మణ్యుని ప్రబోధించదలిచి చేత పండుకొకటి పట్టుకుని చేత పండు ఒకటి పట్టుకుని పార్వతీ సహితంగా కైలాస శిఖరం మీద సుఖాసనుడై ఉన్నాడు. అది చూచి గణపతి సుబ్రహ్మణ్యులిద్దరూ ఆ పో ఆ అపూర్వ ఫలం నాకంటే నాకని వంతులు పడి తండ్రిని అడిగారు. అప్పుడు ఈశ్వరుడు యుక్తిగా, మీరిద్దరూ భూప్రదక్షిణ చేసి ఎవరు ముందు వస్తే వారికి ఇస్తానన్నాడు. కుమారస్వామి వెంటనే మయూర వాహనారూఢుడై తానే ముందు రాగలనని గర్వంతో బయలుదేరి వినాయకుడు ఇంకా రాలేదు కదా అని వెనక్కి చూచుకుంటూ గబగబా వెళ్ళాడు. గణపతి ఇంత బొజ్జ తాను ఏం చేస్తాడు, వాహనమా ఎలుకాయే, ఇది పని కాదని పార్వతీ పరమేశ్వరులు సుఖ సుఖాసీనులై ఉండగా చుట్టూ తిరిగి నమస్కరించి నేనే ముందు వచ్చాను పండేయండి అన్నాడు. భూప్రదక్షిణ చేసి వచ్చావా అంటే లోకాలన్నీ మీలోనివే కదా, మిమ్ము ప్రదక్షి ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ చేసినట్లే అన్నాడు. అతని సమయజ్ఞతకు మెచ్చి పరమేశ్వరుడు పండిస్తే తింటూ కూర్చున్నాడు గణపతి. కుమారస్వామి తానే ముందు పోగలన్న గర్వంతో భూప్రదక్షిణ ముగించి వచ్చేసరికి పార్వతీ పరమేశ్వరులకు ఎదురుగా పండు తింటూ కూర్చున్నాడు గణపతి. ఫలమేమని కుమారస్వామి పరమేశ్వరుని అడిగితే అదిగో నీ అన్న తింటున్నాడు అన్నాడు ఈశ్వరుడు. అదేమి న్యాయమని అడిగితే జరిగిన సమాచారం విశదపరిచాడు ఈశ్వరుడు. సుబ్రహ్మణ్యునికి అప్పుడు అవగతమై తానే గొప్ప వివేకనన్న అహంభావం అంతరించి నమ్రుడై వంగి పితరులకు నమస్కరించి క్షమాపణ వేడుకున్నాడట. ఇదే ఆ కథ. భావం ఏమిటంటే సుడిగాలి వలె తిప్పే అహంభావం నశించి ఆత్మలో లీనం కావాలన్నమాట. అదే ఆత్మ ప్రదక్షిణం అన్నారు భగవాన్. అరవై ఐదు లేఖ నరకుడు దీపావళి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఈ మధ్య రామచంద్ర అయ్యరు మద్రాసు నుండి వచ్చారు. ఒక రోజున పాత నోట్బుక్ ఒకటి దగ్గర పెట్టుకుని తారీఖులు నెంబర్లు సరిచూస్తూ కూర్చున్నారు హాల్లో. భగవాన్ చూచి అదేం పుస్తకమోయ్ అన్నారు. భగవాన్ పూర్వం రాసిన పాత నోట్బుక్ ఇది. దీనిలో నెంబర్లు తారీఖులు చూచి అచ్చుబుక్కులో చేరుస్తాను చేరుస్తున్నాను అన్నారు వారు. ఇలా తెమ్మని ఇలా తే తెమ్మని అది తీసుకుని పుటలు తిప్పి చూచి దీనిలో దీపావళి పద్యములు ఉన్నవి, మీరు విన్నారా అవి అన్నారు భగవాన్ నన్ను ఉద్దేశించి. వినలేదంటే చదివి ఇలా అర్థం చెప్పారు. శరీరం నేననే అభిమానం ఉన్నవాడే నరకుడు, ఆ అభిమానమే నరకము. ఆ అభిమానం ఉన్నవాడు మహారాజాది రాజైన వాని జీవితం నరకమే. ఆ అభిమానం నిర్మూలించి తాను తానుగా ప్రకాశించుటే దీపావళి. ఇదే ఆ పద్యాల భావం. నూల్ తిరట్టులో ఇవన్నీ కూడా ఉన్నవా అన్నాను నేను. భగవాన్ అరంలో రాసిన పద్యాలు, పాటలు, వచనం అన్నీ కలిపి ఒకే పుస్తకంగా అచ్చువేశారు. దానికి నూల్ తిరట్ తిరట్టని పేరు. ఇవి చాటువులుగా అప్పుడప్పుడు చెప్పాను. ఇవన్నీ దానిలో ఎందుకు అన్నారు భగవాన్. ప్రథమ ముద్రణానంతరం పై విషయం భగవాన్ సన్నిధిలో చదివితే విని ఈ పద్యాలు ఎందుకు రాశారో తెలుసునా అన్నారు భగవాన్. తెలియదన్నాను. అలాగా, ఒక దీపావళికి మురుగునారు దీపావళిని గురించి భగవాన్ ఏదైనా రాయాలన్నారు. మీరు రాయరాదు, నేనెందుకు రాసేది అన్నాను. భగవాన్ రాస్తే నేను రాస్తానన్నారు. సరేనని ఆ పద్యాలు రాశాను. కారణం లేకుండా ఏదీ రాయలేదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉంది అని ఆ పద్యాలు చూపారు భగవాన్. తాత్పర్యంతో సహా దిగువ రాస్తున్నాను. వృత్తం నర నరకుడుల్ నానా నరగులగుహ అళుం నరకనే గెన్రు పుశాపుయ్ జ్ఞానత్తి హిరియాల్ నరకనై కొండ్రవన్ నారణే నర్రే నన్రే నరక చతుర్దశి నద్దిన మామే. నరకమగు శరీరము నేను అనువాడు నరకమునకు రాజు. నరకుడెవడని విచారించి జ్ఞానదృష్టిచే నరకుని వధించుటే నారాయణుడు. నరక చతుర్దశియను సుదినము సుదినమదే. వెణ్ప నరక పురవా నడలై పుడల గిరక మహమేనవే కెట్ట నరకన మాహ వియైనాడి మాయ్తుత్తుతానా ఎళిరల్ దళ్ దీపావళియాం తెళి. తాత్పర్యం: నరక సదృశ్య శరీర గుహ గృహము నేనను అభిమానమే నరకుడు. ఆ అభిమానమును నిర్మూలించి తాను తానుగా ప్రకాశించుటే దీపావళి.